tenali Pragada Kotaiah నగర్లో పద్మశాలి యూత్ ఆధ్వర్యంలో ముప్పైవ వార్షికోత్సవ గణేష్ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. శుక్రవారం రాత్రి ఏడు గంటలకు అన్నప్రసాద కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక ప్రగడ కోటయ్య నగర్లో పద్మశాలి యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న గణేష్ మహోత్సవాల్లో భాగంగా శుక్రవారం రాత్రి అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి tenali DSP బి జనార్దన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. గత ముప్పై సంవత్సరాలుగా ప్రశాంత వాతావరణంలో గణేష్ మహోత్సవాలు నిర్వహిస్తున్న ప్రగడ కోటయ్య నగర్ పద్మశాలి యూత్ సభ్యులను డీఎస్పీ అభినందించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి యూత్ సభ్యులు పాల్గొన్నారు.
tenali వన్ టౌన్ పరిధిలో ప్రగడ కోటయ్య నగర్లో ఉన్న ఈ పద్మశాలి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ మా మహోత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. దీనికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. సంస్కృతి సాంప్రదాయాన్ని ముప్పై సంవత్సరాలు బట్టి వీళ్ళు ముందు తరానికి అందిస్తూ తీసుకెళ్తున్న వీళ్ళకి శుభాభినందనలు తెలుపుతున్నాను.
ముప్పైవ గణేష్ మహోత్సవములు అత్యంత ఘనంగా నిర్వహించుతూ కుర్రోళ్ళు ఆనంద ఆనంద సంతోషాల మధ్య జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి మన tenali సార్ వచ్చారు, DSP సార్ వచ్చారు. వారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాగే మంచి ఆలోచనలతోటి, మంచి అభివృద్ధి పదంతో సంప్రదాయాలను పాటిస్తూ యువత ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.